పిల్ల పిల్లగానికి, పిల్లగాడు పిల్లకు నచ్చిండు, ముహూర్తాలు పెట్టుకుందాం, అయిపోతుంది.
కట్నాలు మాట్లాడుకుందాం బిడ్డ.
మాకు కట్నాలు వద్దు, బంగారం వద్దు. ఏమంటావు కాకా?
ఓకే, కానీ కొన్ని కండిషన్లు ఉన్నాయి, అవి మీరు ఒప్పుకుంటే ఓకే.
ఇలాంటి కట్నాలు ఉంటాయి కానీ డిమాండ్ ఏంది?
ఏ ఉండే పైసలు మనకేగా మిగులుతాయి.
సరే మరి మీ డిమాండ్ ఏందో చెప్పండి.
మీ ఇంట్లో డ్రమ్ములు, సూట్ కేసులు ఉండకూడదు.
సూట్ కేసులు లేకపోతే బట్టలు ఎట్లా తీసుకోతారు?
ఇగో కవర్లు ఉండేనే ఉండే, సూట్ కేసులు ఎందుకు ఇంకా? ఏమంటావనా?
అంతే అంతే.
జీవితాంతం కూల్ డ్రింక్స్, సమోసాలు పెట్టనే పెట్టొద్దు.
అయ్యో పాపం, మా బిడ్డ సమోసాలు తినకుండా ఉండలేదయ్యా.
తింటే తినమను, నాకు మాత్రం పెట్టొద్దు.
ఇంటి చుట్టుపక్కల సిమెంటు, కంకర అస్సలు ఉండకూడదు. చివరగా ఇది ముఖ్యం, హనీమూని మాట అస్సలు తీయకూడదు.
ఏంది ఇడ్డూరము? నా పెద్ద బిడ్డ పోయింది హనీమూన్కి, నా నడిపి బిడ్డ పోయింది, నా చిన్న బిడ్డ ఏం పాపం చేసింది?
మీ ఇద్దరల్లు ఉన్నారా పీకిరా? మీ ఇద్దరల్లు ఉన్నారా పీకిరా?